ఉందా?
సక్సెస్.
ఓకేనా?
అలవారండి, వెళ్ళిపోండి, ఇచ్చేది రాస్తారు కదా.
ఏం పేరు?
రైట్ అన్న?
ఉండాలి, ఎవరు చెక్ చేసి చూసుకోను.
మన తుయాత చెక్ చేసి పంపుతాను. ఎట్లా పంపుతాను?
పోమ్మా, వెళ్ళిపో.
ఏడు దాకా, ఏడు దాకా.
రావద్దు మళ్ళీ అటు ఇటు అవుతారు. ఏం పేరు నీకు? ఆ? తమ్ముడు, తమ్ముడు, ఆ చూడు.
ఆజాబాద్ ఆన్సర్.
అలా కూడా
తీసుకో ఐడి భయ్యా, ఇటు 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 భయ్యా.
సార్ బేగా అవుతాడు మళ్ళా.
ఇవాళ తీయాలి, బండి వెళ్ళిపోవాలి, బండి వెళ్ళిపోవాలి.
సార్, మేడం గారు పంపించాలి, పంపించాలి.
ఇటు.
మీరు చేయాలట. మేము కాదు, మేము చేస్తాం, మీరు చేస్తారు, రెండు రకాలు ఉంటాయి.
సిరిసిల్ల జిల్లాలో గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కోసం ఫిఫ్టీన్ సెంటర్స్ ఉన్నాయి, ఫైవ్ రూట్స్ ఉన్నాయి. దానికోసం మనం దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్ ఫోర్స్ వాడుతున్నాము. ప్రతి సెంటర్కి ఒక ఎస్ఐ అలాట్ చేశాము, ఒక రూట్కి ఒక సిఐ అలాట్ చేశాము. మన పోలీస్ సిబ్బంది అందరు గట్టిగా ఇక్కడ పని చేస్తున్నారు, సో that ఏం ఇష్యూస్ కాకూడదు. జనాలు కూడా ఇది మనం నిన్న మొన్న కూడా ప్రెస్ నోట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా ఎస్ఐ నుండి వాట్సాప్ స్టేటసెస్, సో that జనాలకి తెలుసు దట్ టెన్కి గేట్స్ క్లోజ్ అవుతుంది. అది కూడా సూపరింటెండెంట్, చీఫ్ సూపరింటెండెంట్ వీళ్ళకి చెప్తారు. అది కాకుండా ఫోన్ ఎవరు తీసుకో రావట్లేదు, తీసుకొస్తే కూడా మనం బయట పెడుతున్నాము, ఎందుకంటే తీసుకోదానికి లేదు. సో జనాలు గ్రూప్ వన్ రాసిన వాళ్ళ అందరికీ మన నా సైడ్ నుండి, పోలీస్ సైడ్ నుండి అందరికీ ఆల్ the best. మంచిగా మీరు రాసుకోండి. Thank you.